అనంతపురం నియోజకవర్గంలో రేపు జరగబోయే సామాజిక సాధికార బస్సు యాత్ర గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనంతపురం జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కలుపుతూ రేపు జరగబోయే ఈ బహిరంగ సభను అనంతపురం ప్రజలందరూ భాగస్వాములై జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీలకి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ముస్లింల జీవితాల్లో ఏ విధంగా మార్పు జరిగిందో అందరికీ తెలుసు. గతంలో కేవలం ముస్లిం మైనార్టీలు అంటే ఓటు బ్యాంకుకు మాత్రమే వాడుకున్న ప్రభుత్వాలు చాలా ఉన్నాయి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క విషయంలో కూడా సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ ముస్లిం మైనార్టీలకి స్థానం కల్పించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ మనకు ఈ ఆంధ్రప్రదేశ్లో రావాలంటే దాంట్లో ముస్లిం సమాజం కూడా ఖచ్చితంగా తమ పాత్రను తాము పోషించాల్సిన అవసరం కూడా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ ముస్లిం మైనార్టీల భవిష్యత్తు, వాళ్ళ జీవితాలే మారతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనంతపురం శాసనసభ్యులు గతంలో గత 30 సంవత్సరాలకు లెక్కేసుకున్నా కూడా ఎన్నడూ లేని విధంగా ఈరోజు అనంతపురంలో ఇంత పెద్ద ఎత్తున ముస్లింలకి సపోర్ట్గా ఉన్న నాయకుడు మన అనంత వెంకటరామరెడ్డి గారు. ఈరోజు అనంతపురం నగరపాలక సంస్థలో 10 మంది కార్పొరేటర్లు ఉన్నారు అంటే అది అనంత వెంకటరామరెడ్డి గారికి వచ్చిన ఆలోచన. గతంలో ఇదే కార్పొరేషన్ 2 టర్ములు వేరే వాళ్ళు ఉన్నారు, వేరే ప్రభుత్వాల టర్మ్లో కూడా కార్పొరేషన్లో కార్పొరేటర్స్ ఉన్నారు. కానీ ముస్లింలను గుర్తించి ముస్లింలకు సముచిత స్థానం కల్పించిన నాయకుడు మన అనంత వెంకటరామరెడ్డి గారు. అదేవిధంగా అనంతపురం నగర పరిధిలోనే వివిధ వివిధ చైర్మన్లు ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు. అంటే రాజకీయంగా కూడా ముస్లిం మైనార్టీలని గుర్తించి అందరితో పాటు సమానంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంతమంది ప్రభుత్వ చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ ఉన్నారంటే అది అనంత వెంకటరామరెడ్డి గారి ఆలోచనే. అంటే నేను ఒకటే మా అనంతపురం ముస్లిం ప్రజలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలకందరికీ నేను కోరుకునేది ఒకటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం ఆశీర్వదిద్దాం, అనంత వెంకటరామరెడ్డి గారికి మళ్ళీ మనం గెలిపించుకుందామని చెప్పి వేడుకుంటూ రేపు జరగబోయే ఈ బహిరంగ సభని రేపు మన పాతూరులో గాంధీ స్టాచ్యూ దగ్గర ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఖచ్చితంగా మనము స్వచ్ఛందంగా మనం వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి నేను పిలుపునిస్తున్నాను.